Praise the Lord, hallelujah. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియ రక్షకుడైన యేసయ్య పరిశుద్ధ నామములో నా కుటుంబం యేసయ్య కుటుంబం చూస్తున్న మా యూట్యూబ్ ప్రేక్షకులందరికీ యేసుక్రీస్తు నామములో శుభాభివందనాలు. దేవుని బిడ్డలారా, అంటే ఇరవై ఐదో తారీఖు మనం జరుపుకున్న పుట్టినరోజు, యేసయ్య పుట్టినరోజుని మనందరం సంతోషంగా, ఆనందంగా, ఘనంగా జరుపుకున్నాం దేవుని బిడ్డలారా. ఆ సంతోషంలో ఒక మాట మీ అందరికీ పంచాలని నేను ఆశిస్తున్నాను దేవుని బిడ్డలారా. ఒక చిన్న వాక్యాన్ని మనము ధ్యానం చేసుకుందాం. దయాప్రాప్తురాలా నీకు శుభం, హల్లెలూయా, ప్రైజ్ the lord. నీకు శుభం, నీకు శుభం, నీకు శుభం. మీరు కూడా ఆ వచనాన్ని అలా పలకండి ఈ సంవత్సరంలో. తర్వాత మీరు అనుకున్న కార్యాలు, ఏ శుభాన్ని మీరు కోరుకుంటున్నారో ఆ శుభాన్ని ప్రభు మీకు అనుగ్రహిస్తారు. నిజమే కదా దేవుని బిడ్డలారా? ఆ శుభాన్ని మనం పలికినప్పుడు, మనం నోటితో ఉచ్చరించినప్పుడు అదే శుభాన్ని మనము పొందుకొనవచ్చు దేవుని బిడ్డలారా. నాకు తెలిసిన ఒక కుటుంబం, అంటే ఈ క్రిస్మస్ సందర్భంగా ఈ దినాల్లో మీకు చెప్పాలనుకుంటున్నాను దేవుని బిడ్డలారా. నాకు తెలిసిన కుటుంబం అంటే మేము సువార్త పరిచర్య చేసేది మీ అందరికీ తెలుసు. అట్లా వీధులమ్మిటి వెళ్ళి సువార్త ప్రకటించుకుంటూ ఉంటాము. తర్వాత కొన్ని కొన్ని ప్రాంతాలకంటే ఇక్కడిక్కడే కాదు, కొన్ని కొన్ని పల్లెటూళ్ళకు కూడా పోయి మేము అట్లా ప్రకటిస్తూ వస్తాం దేవుని బిడ్డలారా. అట్లా జరుగుతుంటే ఒకరోజు ఏం జరిగిందంటే, ఒక అత్తగారు, అంటే కోడలికి చాలా కాలం నుంచి సంతానం లేదు, ఎంతగానో బాధపడతా ఉంది. ఆమె మాతో చెప్పిన మాటలే నీకు చెప్తున్నాను దేవుని బిడ్డలారా. ఆమె ఏం చెప్పిందంటే, మా దగ్గరికి, అంటే మేము ఇట్లానే పాటలు పాడుతా వాక్యం చెప్తా ఉంటే దగ్గరకు వచ్చి, అమ్మ మేము ఇట్లా ప్రభువుని నమ్ముకోలేదు, కానీ యేసు ప్రభు అంటే మాకు ఇష్టము, మా ఇంటికి వచ్చి ప్రార్థన చేస్తారా అని. అప్పుడు దైవజనుడు చెప్పాడు, పామ్మ చేస్తాము, ఏ విషయం కొరకు ప్రార్థన చేయాలంటే ఆమె చెప్పిన మాట, పాస్టర్ గారు మా పాపకి, అంటే కోడల్ని మా పాప అంటున్నాను, మా పాపకి ఎంతో కాలం నుంచి సంతానం లేదు, చాలా దగ్గరలకి నేను తిరిగాను, అంటే మాకు అంటే గుళ్ళు ఉంటాయి కదా దేవుని బిడ్డలారా, ఆ గుళ్ళన్నీ తిరిగాను, ఎన్నెన్నో పుణ్య పూజలు చేశాను, ఎంతెంతో అంటే పూజారుల దగ్గరికి వెళ్ళాను, పూజలు చేయించాను. తర్వాత మాకు తెలిసిన వాళ్ళు కూడా ఏదో డాక్టర్స్కి వాళ్ళని మేము వెళ్ళాము, కానీ పిల్లలు పుట్టరని చెప్తున్నారు. ఆ విషయం కొరకు మీరు ప్రార్థన చేస్తారా, యేసు ప్రభు ఆ కార్యం చేయగలడా అని అడిగింది. దారిలో మేము మాట్లాడుకుంటా వస్తున్నాం దేవుని బిడ్డలారా. అట్లా చెప్తుంటే ఆమె ఆమెకు చెప్పాడు దైవజనుడు, సర్వశక్తిమంతుడమ్మా దేవుడు, దేవునికి అసాధ్యమైనది ఏదీ లేదు, తప్పకుండా ఆ పాపకు దేవుడు సంతానం ఇస్తాడని చెప్పుకుంటా వస్తున్నాము. లోపలికి వచ్చాము దేవుని బిడ్డలారా, ఆ పాప కొరకు ప్రార్థన చేసాం. తర్వాత ఆమెతో చెప్పాం, ఆ పాపతో కూడా చెప్పాం, అమ్మ యేసు ప్రభు నామాన్ని ఉచ్చరించు చాలు. ఆ తర్వాత వాళ్ళు అడిగారు, పాస్టర్ అంటే వాళ్ళు బాగా పూజలు చేస్తారు దేవుని బిడ్డ. వాళ్ళు ఆ పూజలు నేను చూశాను. వాళ్ళు అడిగారు కూడా, మేము ఇట్లా పూజలు చేస్తాం, మీరు ప్రార్థన చేస్తారు. ఇంట్లోకి వెళ్తే బాగా పూజ చేసేవారు దేవుని బిడ్డ. అట్లాగా వాళ్ళు అడిగినప్పుడు దైవజనుడు చెప్పాడు, దేవుడు సర్వశక్తిమంతుడమ్మా, సర్వకార్యాలు చేయగలడు, మీరు నమ్మండి, యేసు ప్రభు నామాన్ని ఉచ్చరించండి, ఈ కార్యం యేసు ప్రభు చేయగలడని మీరు నమ్మండి చాలు అని చెప్పాడు. అప్పుడు మేము వెళ్ళి ప్రార్థన చేసాం దేవుని బిడ్డలారా. నేను, ఎలైజా, అలాగే దైవజనుడు మేము ప్రార్థన చేసాం. ఆ ప్రార్థన చేసాము, వాళ్ళతో మంచి మాటలు చెప్పాము, యేసు ప్రభు గురించి చెప్పాం. యేసు ప్రభు ఆ బైబిల్లో చేసిన కార్యాలు కూడా వాళ్ళకి అంటే ఉచ్చరించాం, వాళ్ళతో చెప్పామన్నమాట. మేము చెప్పినప్పుడు వాళ్ళు సంతోషంగా నమ్మి మమ్మల్ని పంపించారు. మళ్ళీ వాళ్ళ అత్తగారు మమ్మల్ని అడిగారు, మరలా మీరు వచ్చి ప్రార్థన చేస్తారంటే, నువ్వు ఎప్పుడు ఫోన్ చేసినా మేము వచ్చి ప్రార్థన చేస్తామమ్మా. వాళ్ళ అత్తగారు చెప్పాడు, మేము ఫోన్ చేయము, మీరే రండి, మీరు వీలు చూసుకున్నప్పుడల్లా వచ్చి ప్రార్థన చేసిపోండి మా పాపకని. నిజంగా దేవుని బిడ్డలారా, మేము అట్లా వెళ్తా వస్తా వెళ్తా వస్తా ఆ పాప కొరకు ప్రార్థన చేస్తా, ఆ పాపని మేము ప్రార్థనలో ఆ పాపని జ్ఞాపకం చేసుకుంటా మేము ఎంతగానో కన్నీరు కార్చి ఆ పాప కొరకు ఉపవాసం కూడా ఉండి ప్రార్థన చేసాం దేవుని బిడ్డలారా. సర్వశక్తిమంతుడు, దయాళుడు మా ప్రార్థన ఆలకించి ఎంతో పూజలు చేసింది, ఎన్నో దగ్గరికి వెళ్ళిందంట, పుణ్యక్షేత్రాలకు వెళ్ళింది. అత్తగారు చెప్పిన మాటలు దేవుని బిడ్డలారా, నేను ఎన్నో దగ్గరలు తిరిగాను అంటే ఆ నీళ్లు కూడా తీసుకొచ్చి మా పాపకు తాగించాను. అయినా పాపకు పిల్లలు పుట్టరని చెప్తున్నారు డాక్టర్లు అని చెప్పినప్పుడు మేము ఆ విషయం కొరకు ప్రార్థించినప్పుడు దేవుడు గొప్ప కార్యం చేశాడు దేవుని బిడ్డలారా. ఒక రోజున మేము అలాగే వెళ్ళి ప్రార్థన చేసి వస్తూ ఉంటే ఆ ఇంట్లో కోడలు లేదు. ఆ అత్తగారిని అడిగాం, ఏదమ్మా పాప ఏదంటే, ఆ అత్తగారు సంతోషంగా మాకు చెప్పిన మాట ఏంటంటే, పాపకి గర్భం నిలబడింది, అందుకని మేము వాళ్ళ అమ్మోళ్ళ ఇంటికి పంపించాము, ఇక్కడ బరువైన పనులు చేయకూడదని చెప్పారు, బెడ్ రెస్ట్ కావాలని చెప్పారు, ఇక్కడ మేము ఉంచలేదు అని చెప్పారు దేవుని బిడ్డ. ఆ ఇంట్లో ఆ అత్త, ఆ పాప భర్త, ఆ పాప ఎంతో సంతోషించారు. తర్వాత నెలలు నిండే చక్కటి కుమారుడు, ఆ కుమారుని మేము ఫోన్లో చూసినప్పుడు చాలా బాగున్నాడు, చాలా అందంగా ఉన్నాడు. ఎవరైతే పిల్లలే పుట్టరని చెప్పారంట ఆ డాక్టర్లు, పిల్లలే పాపకు కలగరని చెప్పారు. తర్వాత ఆమె ఎన్నో దగ్గరలకు తిరిగింది దేవుని బిడ్డలారా. కానీ యేసు ప్రభు ఆయనకు అసాధ్యమైనది ఏదీ లేదు, నీకు శుభం కలుగునుగాక అని ఆ మాటలు ప్రకటించిన దేవుడు ఆ ఇంట్లో ఆ మాటని నెరవేర్చాడు దేవుని బిడ్డలారా. ఆ ఇంట్లో శుభం కలిగింది, చక్కటి కుమారుడు, ఆ బాబు తెల్లగా బాగున్నాడు. ఆ బాబు మాకు వాట్సాప్ ఫోటోలు పెట్టినప్పుడు మేము ఎంతో కన్నీళ్లతో దేవుణ్ణి స్తుతించాం, ఆ దేవుణ్ణి ఘనపరిచాం దేవుని బిడ్డలారా. నిజమే కదా, అట్లాంటి శుభాలు దేవుడు చేయగలడు, సర్వశక్తిమంతుడు, సర్వాంతర్యామి దేవుని బిడ్డలారా. నమ్మి మనం ప్రార్థన చేసినప్పుడు వాళ్ళు ఎట్టి వారైనా సరే, వాళ్ళు ఎంతటి వారైనా సరే, ఎంతటి గనులైనా సరే తన్ను తాను తగ్గించుకొని దేవుని దగ్గరకు వచ్చినప్పుడు దేవుడు ఒక కార్యం చేయడానికి సిద్ధముగా ఉంటారు. ఆ కుటుంబం ఆ రోజు తగ్గించుకుని మేము పూజలు చేసేవాళ్ళం, మేము అట్లా అంటే ఎట్లా అది ఇది అని చెప్పి ఆ గర్వించకుండా తగ్గించుకొని యేసు ప్రభు పాదాల దగ్గరకు వచ్చి ఆయన సేవకులుగా మమ్మల్ని పిలిపించుకొని ప్రార్థన చేపించుకున్నప్పుడు ఆ కుటుంబంలో గొప్ప శుభాన్ని ప్రభు చేశాడు. దేవుని బిడ్డలారా, చూస్తున్న మీరు కూడా ఆ శుభవచనాన్ని మీరు కూడా అట్లా ఉచ్చరించినప్పుడు మీ కుటుంబాల్లో కూడా తప్పకుండా ఆ శుభాన్ని ప్రభు చేయగలడు. హల్లెలూయా. నమ్మి నమ్మితే నీవు దేవుని మహిమను చూస్తావు. దేవుని బిడ్డలారా, ప్రార్థన చేసుకున్న అట్లాంటి శుభాన్ని ఏ కార్యాలు మీ కుటుంబాల్లో ఆగిపోయినాయో అవన్నీ ధ్యానం చేసుకొని మీరు ప్రార్థన చేసుకునండి. హల్లెలూయా. ప్రార్థన చేసుకుని కొందనాలు. ఇదిగో ఈ ఉదయకాలం ప్రభా నీ బిడ్డలతో మాట్లాడిన నాయన ఈ మాటలను బట్టి స్తోత్రాలు. దయాప్రాప్తురాలా నీకు శుభమన్నా నాన్న. ఆ శుభాన్ని ప్రభా మేము ఉచ్చరించినప్పుడు పలికినప్పుడు ప్రభా దాన్ని మా వెంట రానిచ్చే దేవుడు అయ్యా, నీకు స్తోత్రాలు స్తోత్రాలు ప్రభా. ఇదిగో నాయన గొప్ప కార్యం అన్యుల కుటుంబాల్లో మీరు చేసినందుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ, చక్కటి కుమారుని నా కుటుంబంలో మీరు ఇచ్చినందుకు కృతజ్ఞతలు చెల్లిస్తూ, ఇదిగో చూస్తున్న బిడ్డలు కూడా నాయన ఏ శుభం కొరకు ఎదురు చూస్తున్నారో ఆ శుభాన్ని నాయన వారికి అనుగ్రహించి సహాయం చేసి మేలు చేసి నాయన ఏ కార్యం నాయన వెనకబడి ఉందో ఆ కార్యాన్ని జరిగించి మేలు చేయమని ఈ సంవత్సరాంతంలోనికి మీరు మమ్మల్ని తీసుకొచ్చినందుకు కృతజ్ఞతలు చెల్లిస్తూ యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. హల్లెలూయా. Praise the lord.